నమస్తే, నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్తో బోర్ పాయింట్ చూస్తున్నాను. మనం వచ్చి తెలంగాణలో నల్గొండ డిస్టిక్లో గుర్రంపోడు అనే విలేజ్లో బోర్ పాయింట్ చూస్తున్నాము. ఇక్కడ మొత్తము ఈయన బోర్లు ఒక నాలుగైదు బోర్లు వేశాడు. ఏది సఫిషియెంట్గా వాటర్ రావడం లేదు. ఇక్కడ మంచిగా లాస్ట్లో ఒక పొలంలో పాయింట్ వచ్చింది, ఒక కయ్యలో. మొత్తం వచ్చి ఎన్ని గ్యాప్లు ఉన్నాయి ఏమనేది చూడండి. ఇక్కడ నేను చూస్తున్న ప్రతి దగ్గర ఒక గ్యాప్ వస్తుంది. ఇది ఫస్ట్ గ్యాప్ అండి. ఈ గ్యాప్ కనీసం అంటే ఒక ఇంచు వరకు ఉంది ఈ గ్యాపు. కనీసం అంటే నీకు మొత్తం నాలుగు గ్యాపులు మూడు గ్యాపులు ఉంటే కానీ పాయింట్ పెట్టానండి నేను. ఎందుకంటే వాటర్ సోర్స్ అనేది మళ్ళీ ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకునే దానికోసం నేను మూడు నాలుగు ఐదు గ్యాపులు కలిపి పెడతాను. అలా వాటర్ పడితే కొంచెం రైతు సఫిషియెంట్గా హ్యాపీగా ఉంటాడు. అందుకు వాటర్ అనేది సమస్య లేకుండా ఉంటుంది ఎప్పటికైనా కానీ. ఆ విధంగా బోర్ పాయింట్ పెట్టించుకుని ఎవరున్న వాళ్ళు కనుక మొత్తం వచ్చి ఇక్కడ నాలుగు గ్యాపులు ఉన్నాయండి. నాలుగు గ్యాపులు ఎలా ఉన్నాయి ఏమనేది నేను చూడండి, నేను చూపిస్తాను ఎక్కడ ఎట్లా అనేది. ఇక్కడ నేను చూస్తున్న ప్రతి దగ్గర ఒక్కొక్క గ్యాప్ దగ్గర నేను నడుచుకుంటూ వెళ్తాను. మొత్తం ఐదు నాలుగు గ్యాపులు ఉన్నాయి. నాలుగు గ్యాపులు కనీసం అంటే నీకు రెండున్నర రెండు ఇంచుల వరకు వచ్చేదానికి అవకాశం ఉంది. నాలుగు గ్యాపులు తెగాలంటే తెగవు. కనీసం అంటే రెండు మూడు గ్యాపులు తెగినాయంటే మంచిగా వాటర్ ఉంటాయి. ఒకే గ్యాపులో పడినా కానీ ఇంకా మంచి వాటరు. అలా ఆ విధంగా నేను పాయింట్ సెట్ చేశాను. ఇక్కడ లాస్ట్ కయ్య దగ్గర ఒక పాయింట్, లాస్ట్ మూల సైడ్లో వచ్చిన పాయింట్ ఇది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.